నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వంద రూపాయల గిన్నెలో బెండ మొక్కలు ఎన్ని పెట్టచ్చు అని అడిగారండి. ఈరోజు నేను ఈ వీడియోయే మీకు వివరంగా చెప్తాను. చాలా వీడియోలో చెప్పాను, అయినా మనీ మనీ అడుగుతూనే ఉన్నారు. ఈవేళ ఈ వీడియోలో తెలుసుకుందామా. అసలే నాలుగు మొక్కలు పడతాయండి ఈ గిన్నెలో, కానీ మనం చిన్న ఐడియాతో వీటిని మనం ఎన్ని మొక్కలు పెట్టచ్చో ఈ వీడియోలో చూద్దామండి. మనం బెండ మొక్కలు చాలా సులువుగా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న ఆలోచనలతో చేస్తే మన నేల మీద కాసినంత సులువుగానే ఈ కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. మీకు నేను ఇది ఫస్ట్ టైం అయితే కాదండి, నేను చాలాసార్లు చెప్పాను. చాలాసార్లు చెప్తూ ఉంటే మనీ అడుగుతూనే ఉన్నారు. ఇందులో తీగజాతి మొక్కలు పెడితే అండి, మనం వాటిని కూడా ఇలా ఎక్కువ తీగజాతి మొక్కలను పెట్టి కూడా కాయించుకోవచ్చు. దీనికి ఏమీ అవసరం లేదండి, మన ఇంటి వేస్ట్ ఉంటే చాలు. మనం ప్రతిరోజు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, వాటిని ఉపయోగించుకుని వీటిని ఇలా చేద్దాం. మరింతగా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇదిగోనండి, నిన్నటి వరకు అరటి చెట్టు ఉండేది కదండి. నేను అరటి చెట్టుని తీసి మన మొక్కలకి కంపోస్ట్గా వాడేయటం జరిగింది. తర్వాత ఈ మొక్క ఉంది కదండి, మా ఫ్రెండ్కి ఇస్తానని చెప్పానండి. వస్తారు, వారి తోటలో వేసుకుంటానన్నారు. అందుకే నేను ఇలా చిన్న డబ్బాలో వేశానండి. మనకి మన తోటలో మూడు మొక్కలు ఉన్నాయండి. ఒకటి మామూలు అంటే కప్పూర, రెండేమోనండి కూర పిలకలు. మనకే ఒకటి గెల వేయటానికి రెడీగా ఉంది, ఒకటి చిన్న మొక్క అండి. మనం దీన్ని మా ఫ్రెండ్కి ఫోన్ చేసి నేను పట్టుకెళ్ళమని చెప్తానండి. అయితే మనం ఈరోజు వీడియో ఏంటంటే, నన్ను చాలామంది అడిగిన ప్రశ్నకి ఈ వీడియోలో వివరిస్తానండి. ఈ వంద రూపాయల గిన్నెకి మనం ఎన్ని మొక్కలు వేసుకోవచ్చు కదండి. అలానే ఒక డబ్బా అయితే తీసుకున్నానండి. ఇది చాక్లెట్ల డబ్బా. దీనికి చక్కగా మనం చుట్టూ కన్నాలు అయితే పెట్టానండి. కన్నాలు పెట్టుకుని మనం ఇలా డబ్బా మయాన్ని పెడితే అండి మనకి చాలా మంచి రిజల్ట్ ఉందండి. ఇందులో చాలా వేయొచ్చు. ఎవరి మీదన్నా కోపం వస్తే మనం ఎలా పొడవాలనుకుంటామో అదే మాదిరిగా ఈ చుట్టూ కన్నాలైతే కాల్చి పొడిసేసానండి. దీంట్లో మనం కిచెన్ వేస్ట్ వేసుకుని మన ఇష్టం అండి, కంపోస్టులు కూడా వేసుకోవచ్చు. ఇలా మట్టిని చుట్టూ గొయ్యి తీసి గోతులో పాతేసానండి. మా ఏరియా గోదావరి ప్రాంతం అంతా మేము ఇలానే అంటామండి, మరి నవ్వకండి. మాకు ఏ అలవాటు ఉంటే అలాగే మాట్లాడతాం కదండి.
అందుకని ఈ డబ్బానైతే ఇలా గొయ్యి తీసి పూర్తి చేశానండి కదా. ఇందులో నేను మట్టి ఉంది కదండి, పాత మట్టి దుంపలు తీసేసానండి, సగం మట్టి తీసేసానండి, కంపోస్ట్ వేసుకున్నానండి, అంతే. ఇంతకు మించి ఇంకేమీ చేయలేదు. చూసారా, ఇవి అమ్మవారికి వేసిన పూల దండండి. నేను గుడికి వెళ్ళినప్పుడు తెచ్చాను. ఇది అందులో ఆల్రెడీ వేసుకున్నాను. ఇలా వేసుకుంటే కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. చామంతి బంతి కూడా మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. దొరికితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలా వేసుకుని మొక్కలకి ఆహారంగా ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరూ మా మొక్కల పువ్వులు పుయ్యట్లేదు, మా మొక్కల కాయలు కాయట్లేదు అంటున్నారండి. ఏదో ఒకటి అదనంగా ఇస్తేనే పువ్వులు కాయలు వస్తాయి. ఏదోటి ఇవ్వాలి అంటే మనం ఏవో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టవసరం లేదండి. మా ఇంటి కిచెన్ వేస్ట్, బీరకాయ తొక్కలో, ఉల్లిపాయ తొక్కలో, బంగాళాదుంప తొక్కలో, ఇలాంటివి ఒక డబ్బా ఇక్కడ పెట్టాం కదండి. ఇందులో మనం రెండు రోజులకు ఒక్కసారి ఇలా ఇస్తే అండి, ఇవి చక్కటి కంపోస్ట్ అవి మొక్కలు బాగా పుయ్యటానికి ఉపయోగపడుతుంది. పువ్వులు పూసాక కాయలు కాయటానికి కూడా ఇలాంటి అదనమైన ఆహారాన్ని మొక్కలకి ఇవ్వాలి. ఇలా చేయటం వలనండి ప్రతి మొక్కకి కూడా పోషకాలు అందుతాయి. మీకు ఎంత కష్టమో తెలుసండి కంపోస్ట్ చేయటం అంటేనే. వీటిని మూడు నెలలు ప్రాసెస్ చేయాలి. ఇలా సింపుల్గా చేసుకుని ఒక డబ్బా మూత పెట్టుకుంటే సరిపోతుంది. నాకు హ్యాపీ గార్డెన్ నుంచి వచ్చిన ఎర్ర బెండండి. నేను యాభై రూపాయలు పెట్టి ప్యాకెట్లు కొన్నానండి. నాకు మొక్కలైతే రాలేదు, ఇప్పటికి వచ్చాయండి. ఎప్పటికైనా సరే మనం కంగారు పడతాం కానండి, ఎప్పటికి రావాలో అప్పటికి వస్తాయండి. చూసారా, ఇక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క. మనం కొలతలు ఏం వేయక్కర్లేదండి. నాలుగు పక్క నాలుగు బెండ మొక్కలైతే వేస్తున్నాను. ఒక్కొక్క గింజ పెడుతున్నానండి. మనకు ఉన్నాయే చాలా తక్కువ విత్తనాలు, రాకపోతే ఎలాగో కూడా ఈ వీడియోలో చెప్తాను. తర్వాత నాలుగు పక్కల నాలుగు అయిపోయింది కదండి. తూర్పు, పరమట, దక్షిణం, ఉత్తరం వేసేసా. తర్వాత ఈశాన్యం, వాయువు, ఇలా నాలుగు దిశలు కూడా వేసేసుకున్నా. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా. మనం నా ఎనిమిది దిక్కులు కాదండి, మనకే నాలుగు దిక్కులేమో ఇది మన ఈశాన్యం, వాయువు ఇవన్నీ కూడా నాలుగు. మనకు అలా ఎనిమిది గింజలు అయితే వేసేసానండి. వేసేసి చక్కగా ఆ మట్టిని చదిరేసుకున్నా. ఇలా వేశాక మనకి మిగిలిన గింజలు ఉన్నాయి కదండి, మనం వాటిని కూడా మనం టాటా గులుగోజీ గ్లాసుల్లో వేద్దామండి. ఈ చుట్టూరు మనం వేసే కంపోస్టులు చక్కగా నీళ్లు వేస్తూ ఉంటుంటే ఇవి కంపోస్ట్ అవుతూ ఉండి వాటికి నీరైతే అందుతూ ఉంటుందండి. నేను ఇందులో ఆవు ఎరువు వేస్తాను, కిచెన్ వేస్ట్ వేస్తాను, ఏవి దొరికితే అవండి. ఏమీ లేదనుకోండి, మనం ఇలాంటి డబ్బాని కూడా చిల్లులు పెట్టి మనం చక్కగా ఇక్కడ వేయచ్చు. ఇలాంటి మనకి వాటర్ వాడుకోగా పోయినవి ఉంటాయి కదండి, వీటిని కూడా వేసుకోవచ్చు. మనం ఇలా డబ్బా పెట్టి ఒక మూత అయితే లేదనుకోండి పైన మట్టి వేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా చేయటం వలన కూడా అండి మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. మనం పైన కంపోస్టుల కంటే నాకు ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఇలా చేస్తేనండి మనకి, నేను చాలాసార్లు చెప్పాను, తీగజాతి మొక్కలు కూడా వేయొచ్చు. విత్తనాలకి నీళ్ళు వేసేసాను కదండి. మనకి వర్షాకాలం అండి, చిన్న ఆలోచన చెయ్యాలండి. ఇలా కవర్ వేయాలి. వర్షం వచ్చేటట్టు ఉంది కదండి, ఆ వర్షానికి ఎక్కువైపోతే మాత్రం ఈ మొక్కలైతే రావండి. అసలు ఉన్నవే నా దగ్గర చాలా తక్కువ గింజలు, నేను అందుకని ఈ సంచి కవర్ అయితే చేస్తున్నానండి. ఈ సంచి కవర్ మనం మూడే రోజులు పెడదామండి. ఇదివరకే వేసిన వేసవి కాలం బెండండి, చూసారా బెండ చెట్టు పువ్వు అయితే ఇలా ఉందండి. నేను మరో రకం వేశాను. ఒక్కొక్కటి భోజనాలు చేసి అంత ఉన్నాయండి ఆకులు, ఇంకా పూతకైతే రాలేదు. ఇవి చాలా వరకు కాసినాయి కానండి, కొంచెం నాసైనవి. వీటికి కూడా నేను మధ్యన ఒక డబ్బా పెట్టాను, మీకు కనిపిస్తుందా? దాంట్లో నేను కొన్ని పొగాకు కాడలు వేశానండి. పొగాకు కాడలు కూడా పూత రావటానికి చాలా బాగా పనికొస్తుంది. పూత వస్తేనే కదండి మనకి కాయలు కాసేది. ఈ ఆకులు చూసారా ఎలాగున్నాయో, ఒక్కొక్క ఆకు భోజనం చేసే అంత ఉన్నాయండి. కొంచెం ఒత్తు కూడా అయినాయండి. ఇవి మనం కొంచెం ఈ ఈ ట్రైల్నండి కొంచెం ఖాళీగా జరుపుదామని అనుకుంటున్నానండి. ఒక ఆకు ఎంత ఉందో చూసారా, నా రెండు చేతులకి మించుందండి. ఎంత చక్కగా ఉందండి, చూసారు కదా. ఇలా మనం కిచెన్ వేస్ట్ తోటి నేను ఎన్ని పెంచానండి. నేను బోన్ మీల్ కూడా మొక్కలకి వేయలేదు, వేసే అవసరం కూడా నాకు రాదు. నేను ఇంకా సరిపోకపోతే రైతు మార్కెట్ నుంచి కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకుంటామండి. తెచ్చి నేను కంపోస్టులు చేసుకుంటాను, అవి ఉపయోగించుకుంటా. మనకే ఆల్రెడీ పొగాకు కాడలు నేను ఎక్కువగా వాడతానండి. ఆ వాటి వల్ల కూడా నాకు చాలా వరకు మొక్కలకి పోషకాలు సరిపోతాయండి. మీరు అందరూ కూడా చక్కగా మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకోండి. ఆ తర్వాత ఏవైనా ఇదిగోనండి తిరుపతి సంపంగి వైటు చాలా బాగా పూత అయితే వచ్చిందండి. ఇది సువాసాలం సంపంగ. నాకు ఉన్నవి వాటర్ టిన్నుల్లోనేనండి, అవి కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఈ అరటి చెట్టు కూడానండి మన గెల కూరగెల చెట్టు అండి, అది చాలా బాగా వస్తుంది. చూసారా ఎంత చక్కటి పువ్వో. మనకి ఇవి ఇదే కాదండి, ఇప్పుడు బంతి, చామంతి, బొగడబంతి, చిలకముక్కు పూలు, కాస్మోరసు ఇలాంటి విత్తనాలు కూడా నారులైతే వేసుకోండి. ఇది సరైన సమయము. అలానే అందరికీ నచ్చిన ఈ కుండీలండి, చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియో కూడా చాలామందికి నచ్చిందంట. ఇవి నేను వంద రూపాయలకి కొన్నానండి. అందరూ కూడా ఈ వీడియోని చాలా బాగా ఆదరించారండి. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్లో తెలియజేయండి. నేను నాకు తెలిసిన విధానమే చెప్తానండి. మనం తొందరలోనే ఇవి కాస్త కంపోస్ట్ అవ్వాక ఈ పెద్ద మొక్కల్ని ఈ బకెట్లో తీసి ఇందులో వేసుకోవచ్చండి.
ఈ సైజు కుండీలు పళ్ళ మొక్కలకి సరిపోతుంది. వంద లీటర్ల టిన్లండి ఇవి. అందులోంచి హాఫ్ నేనంటే యాభై లీటర్ల టిన్ అయింది మనకి. ఇలా వీటిలో మనం అన్ని రకాల పళ్ళ మొక్కల్ని పెంచుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. చక్కటి మీకు ఉపయోగపడే వీడియోల్ని చేస్తాను. ఇందులో కూడా మనం బెండ మొక్కలను వేసుకోవచ్చండి. అదే మాదిరిగా మధ్యన మనం వేస్తాము. ఇలా చేయటం వలనండి మనకి పూత దశ వచ్చేసరికి దాకా కూడా మనం వీటికి కంపోస్ట్ మాటి మాటికి వేయవలసిన పని లేదండి. చక్కగా ఈ వంద రూపాయల గిన్నెలకి ఇన్ని మొక్కలైతే వేసుకోవచ్చు. మనకి బెండ మొక్కలకి రెండు గిన్నెలు ఉంటే సరిపోతుందండి. చక్కగా మనకి ఇంటికి సరిపడగా బెండ మొక్కలు అయితే కాస్తాయి. అలానే తీగజాతి మొక్కలకి కూడా ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు తీగజాతి మొక్కలను కూడా పెంచుకోండి. మనం అదనంగా కంపోస్టులు ఇవ్వలేకుండా సమానంగా మొక్కలకి అందే అవకాశం ఉంటుందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Bye bye. లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.